మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మా తల్లిగారిని తలుచుకోవటం అయింది కాబట్టి దైవ ప్రార్థన చేసుకుందాము. ఈరోజు నుండి 2024 సంవత్సరం రాశి ఫలితాలు చెప్పుకోవడం ప్రారంభిస్తాం. దానికి ముందుగా ఒక దైవ ప్రార్థన చేసుకుందాం. వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపతయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అయ్యా, నేను యాక్చువల్గా ఈ వారం ఇది రాశి ఫలాలు చెప్పాలి అనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయలేదు. కానీ కారణాలు ఏంటో చెప్తాను. చెప్పకూడదు అనుకున్నాను అసలు. దానివల్ల అది ఒక్కటి ప్రయోజనం లేదని కూడా మనం చెప్పుకున్నాం గత ఎపిసోడుల్లో. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఫర్ your దానికోసం నేనే నా చిన్నప్పటి నుంచి కూడా నేను వారఫలాలు, వారం వారం పుస్తకం, స్వాతి పుస్తకం అని అవన్నీ ఇవన్నీ పుస్తకాలు వచ్చేవి. ఆ పుస్తకాల్లో వారఫలాలు చూడడం అలవాటు అయిపోయింది. అలాగే పేపర్లో కూడా ఏవో దినఫలం ఏదో వేస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఒక రకమైనటువంటి క్రానిక్ బాగా అది అలవాటు పడిపోయాం. నేనే కాదు, చాలామంది. నేను ఏదైతే వద్దనుకున్నానో నా అనుయాయులు ఎవరో కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా మాకు ఈ సంవత్సర ఫలితాలు వినాలనుంది, మాస ఫలితాలు వినాలనుంది, అది మీరు చాలామంది చెప్తున్నారు కదా మిత్రులారా అంటే, అట్లా కాదండి, మీ వర్షంలో మీరు చెప్పండి మాకు, ఎందుకంటే మీరు చెప్పిన దాంట్లో చాలా వరకు మాకు జరుగుతున్నాయి కాబట్టి. అంటే చెప్తున్నాను కదండి, అది పరిపూర్ణం అయితే కాదు, జ్యోతిష్యంలో ఒక భాగం, అది బాగా జరుగుతున్నాయని చెప్పేసి అనేక రకాలుగా వాళ్ళు అడగటం ద్వారా ఇక వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చెప్పడం మన ధర్మం. మనకు తెలిసినంత వరకు, నా పరిజ్ఞానం సహకరించినంత వరకు చెప్పడం నా ధర్మం కాబట్టి ఈ అదే రాశి ఫలాలు చెప్పడం ప్రారంభించాను. ఇప్పుడు 2024 అంటే రాబోయేటటువంటి నూతన ఆంగ్ల సంవత్సరం. ఇది తెలుగు సంవత్సరానికి సంబంధించినటువంటిది కాదు. ఈ సంవత్సరంలో ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటి దాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఈ చిన్న చిన్న, ఎందుకంటే సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఈ చిన్న ప్రధానంగా ఎక్కువ కాలం ఉండేటటువంటి గ్రహాలు ఏవైతే గురు, శని, రాహు, కేతువుల గురించి మాత్రమే మనం చెప్పుకోగలం. ఇంకా చిన్న చిన్నవి చెప్పుకోవాల్సి వస్తే ఇంకా మాస ఫలితాల్లోకి, పక్ష ఫలితాల్లోకి, వార ఫలాల్లోకి ఇంకా వెళ్తే ఇంకా దిన ఫలాల దగ్గర కూడా వెళ్ళాల్సి వస్తుంది. అందుచేత అవి కాకుండా ప్రధానమైనటువంటి ఈ నాలుగు గ్రహాలనేది మనం తీసుకుని మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అది మీ అందరి యొక్క ఇది విన్ని ఆస్వాదిస్తారని, ఏమైనా రెమెడీస్ ఉంటే మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. అవి చేసుకుని మీరు ఆ దుష్ఫలితాల నుంచి బయటపడి తీవ్రత తగ్గించుకోండి. జపాలు చేయడం ద్వారా ఏదో ఆ గ్రహాన్ని తీసి ఇంకో దగ్గర అయితే పెట్టలేము. నేనే కాదు, ఎవరు ఏ గ్రహాన్ని ఎక్కడి నుంచి ఎవరు తప్పించలేరు. అయితే దుష్ప్రభావాలకి ఈ రెమెడీ చేసుకోవడం ద్వారా, ఈ పరిహారం చేసుకోవడం ద్వారా ఆ తీవ్రత తగ్గుతుంది. తద్వారా మనకి శుభాలు చేకూరడానికి అవకాశం ఉంది. ఇది మనం చెప్పినటువంటి కాదు. ఏ శాస్త్రకారులు అయితే అక్కడ దోషం ఉందని చెప్పారో, పలానా గ్రహం వల్ల పలానా దోషం ఉందని చెప్పారో, పలానా లాభం ఉందని చెప్పారో, వారే మనకి ఈ పరిష్కారాలు కూడా చెప్పారు. ఇందులో నా యొక్క సొంత మాట కానీ, సొంత అక్షరం కూడా, ఒక పదం కానీ ఒక అక్షరం కానీ ఏది ఉండదండి. మనం చెప్పిన దానికి శాస్త్ర ప్రమాణం ఉన్నదానికి మాత్రమే మనం చెబుతాము. లేని దాన్ని అక్కర్లేని విషయాల గురించి మనం పొడిగించుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా ముందుకు సాగుదామండి. ఇది నా యొక్క విశేషం. ప్రధాన గ్రహమైనటువంటి ఒక గురువు మేషరాశిలో 30వ తారీఖు ఏప్రిల్ 2024 వరకు మేషంలోనే సంచారం చేస్తారు. తరువాత తదుపరి ద్వితీయ స్థానమైనటువంటి వృషభ రాశిలో ఆయన సంచారం జరుగుతుంది. సంవత్సరం మొత్తం అంతా కూడా అక్కడే సంచారం జరుగుతూ ఉంటుంది. 2024వ సంవత్సరం ఆంగ్ల సంవత్సరం యొక్క శుభాకాంక్షలతో వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు, జాతక ఫలాలు కాదండి, రాశిక ఫలాల గురించి, rasi phalalu గురించి ఇప్పుడు మనం ముచ్చటించుకుందాం ఏ విధంగా అనేది. రాశిక ఫలాలు చూసి మీరు rasi phalalu చూసి కంగారు పడక్కర్లేదు, గొప్పగా ఉందని బాగలేదని దుఃఖపడాల్సిన పని లేదు. జాతకంతో దీన్ని సరి చూసుకుని మాత్రమే చూస్తేనే సరి అయినటువంటి ఫలితాలు వస్తాయి. దీంట్లో ఏదో చెప్పేసామని మీరు కంగారు పడక్కర్లేదు, ఏదో మంచిగా చెప్పారని ఎగిరి గంతు కూడా వేయక్కర్లేదు. ఇది పరిపూర్ణమైనటువంటిది కావాలి అంటే జాతక ఫలాలతో దీన్ని అనుసంధానించుకుంటేనే మీకు సరైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ గోచారంలో ప్రధాన గ్రహాలు, దీర్ఘకాలం సంచరించేటటువంటి గ్రహాలు అయినటువంటి 4 గ్రహాల గురించే మనం చర్చించుకుంటున్నాం. ఈ చిన్న గ్రహాల గురించి అంటే రవి, బుధులు ఒక నెల మాత్రమే సంచరిస్తారు. కుజ శుక్రులు సంవత్సరంన్నర సంచరిస్తారు. చంద్రుడైతే మరీ 2.25 రోజులు మాత్రమే సంచరిస్తాడు. కాబట్టి వాటి గురించి, వాటి ఫలితాల గురించి మనం చెప్పాలంటే చాలా కష్టం. అది ప్రతి 2 సంవత్సరం పాటు చెప్పాలంటే అవన్నీ చాలా లాంగ్ అయిపోతుంది. చెప్ప అసాధ్యమేమి కాదు, కానీ మొత్తం సమయం అంతా కూడా దానికి తినేస్తుంది. అందుచేత ప్రధాన గ్రహాలు అయినటువంటివి, దీర్ఘకాలం సంచరించేటటువంటివి ఈ గురు, శని, రాహుకేతువుల గురించి, గ్రహాల గురించే మనం చెప్పుకుంటున్నాము. అది వాటి గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే, గురువు సంచారం మే 5 1వ తారీఖు మే నెల నుంచి వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనకి వృశ్చిక రాశి దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే, మే 1 నుంచి మొత్తం సంవత్సరం అంతా కూడా ఆయన కళత్ర స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. కళత్ర స్థానంలో ఆయన ఉండటం అనేటటువంటిది చాలా శుభపరిణామం. భార్య చాలా అనుకూలంగా ఉంటుంది, మీరు చెప్పిన మాట వింటుంది, ఆరోగ్యం బాగుంటుంది. భార్య బాగుంటే ఆరోగ్యం బాగున్నట్టే అండి. మరి చాలామందికి భార్య బాగాలేక ఆరోగ్యం చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అప్పుడు చేత భార్య స్థానంలో గురువు ఉండటం వల్ల మగవాడికి ఆరోగ్యం కూడా బాగున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు, సరదాగా కాసేపు చెప్పుకోవాలంటాను. ఎందుకంటే మా గురువు గారు కూడా ఎదురుగా ఉన్నారు ఇక్కడ, అందుచేత కొంచెం అందుచేతన భార్య కళత్ర స్థానంలో ఆవిడ ఉండటం, అది గురువు ఉండటం అనేది సర్వత్రా జయం, భార్యతో మిక్కిలి అనుకూలం, అభీష్టకార్యసిద్ధి, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి గురువు ఈ సంవత్సరం అంతా అంటే మే 1 నుంచి మొత్తం సంవత్సరాంతం వరకు ఇదే ఫలితాన్ని ఇస్తాడు. అంచేత ఆయన గురించి మనం కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఇంకా ఈ వృశ్చిక రాశి వారికి శని చతుర్థ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. దీన్ని అర్ధాష్టమ శని అని కూడా అంటాం మనం. ఈ అర్ధాష్టమ శని దీన్ని కంటక శని అని కూడా అంటారు. కంటకం అంటే ముళ్ళు. ముళ్ళు ఎట్లా బాధిస్తుందో అంతగా బాధిస్తాడు నాలుగో స్థానంలో. అష్టమ శని కంటే, ఏలినాటి శని కంటే కూడా ఎక్కువగా బాధిస్తాడు శని నాలుగో స్థానంలో. అయితే ఇందాక మనం పోయిన ఎపిసోడ్లో చెప్పుకున్నట్టుగానే స్వక్షేత్రం మూలాన, ఆ స్వక్షేత్రం అయినందు మూలాన చాలా ఆయన యొక్క దుష్ప్రభావాలు చాలా తగ్గుతాయి. అయితే చతుర్థ స్థానంలో ఉండేటువంటి ఫలితాలు కూడా, దుష్ప్రభావాలు కూడా చాలా తగ్గుతాయి. చతుర్థ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి. అందుచేత ఆయన గురించి శుభాశుభ ఫలితాలు ఇవ్వడానికి ఆయన సమర్థుడు. అదే కనుక ఆయన స్వక్షేత్రం కాకపోతే మాత్రం శని నాలుగో స్థానంలో గోచార రీత్యా నాలుగో స్థానంలో సంచరించేటప్పుడు జరిగేటటువంటి అపకారం కొంచెం హెచ్చు మోతాదులో ఉంటుంది. దాని గురించి ఇప్పుడు ఇక్కడ మనకు స్వక్షేత్రం కాబట్టి శుభాశుభ ఫలితాలని ఇవ్వడానికి ఆయన సమర్థుడు. ఏంటంటే ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి ఈ రాహు పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహు పంచమ స్థానంలో చేయటం వల్ల వచ్చేటటువంటి దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అంటే, పంచమ స్థానంలో ఆయన ఉండటం ద్వారా సంతానంతో మనకి కొంచెము మన పిల్లలు మన మాట వినకపోవటము, ఇట్లాంటి దుష్పరిణామాలు ఉంటాయి. మనకు శాస్త్రం ఏం చెబుతోంది అంటే, పుత్రవైరం నృపాత్పూజ్యం కాలాత్రికర్మ భోజనం సుసంవీక్ష్యం నృణాం పూజ్యం పంచమస్తో యథాఫణి అని చెప్పేసి శాస్త్రం మనకు తెలియజేస్తుంది. అంచేత రాహు ఐదో స్థానంలో ఉన్నట్టయితే సంతానం మన మాట వినరండి, లేకపోతే వాడు ఏదో గొడవలు తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టడం, ఈ విధమైనటువంటి జరుగుతూ ఉంటాయి. భోజనం అనేటువంటిది సక్రమంగా టైంకి సక్రమంగా ఆ టైంకి అదే టైంకి భోజనం చేయటం అనేది జరగతూ ఉండదు. ఏదో పనులు ఒత్తిడి కావచ్చు, మరొకటి కావచ్చు, వేళ అతిక్రమించి భోజనం చేయటం, ఇలాంటివన్నీ దుష్పరిణామాలు జరుగుతూ ఉంటాయి. అందరితోటి సంతానంతో విరోధం. అలాగే కొంతమంది మన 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 ఆఫీసులో బాస్ మాత్రం బాగానే ఉంటాడండి, దానికి ఏం పర్లేదు. మన పిల్లల విషయంలోనూ మన భోజన ఆహార వ్యవహారాల విషయాల్లో మాత్రం కొంచెం ఇబ్బంది కలగజేస్తూ ఉంటాడు రాహు. అలాగే ఇక కేతువు దగ్గరికి వచ్చేటప్పటికి ఏకాదశ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నాడు. కేతువు కనుక మనం పోయిన ఎపిసోడ్లన్నింటిలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అయినా రాహు కానీ కేతువు కానీ ఈ నవగ్రహాలలో ఏ గ్రహం కానీ ఏకాదశిలో ఉన్నట్టయితే శుభ పరిణామాన్ని ఇస్తాడు. సహజమైనటువంటి శుభగ్రహమైన, సహజ అశుభగ్రహమైన, స్థాన మార్పిడి వలన మళ్ళీ వచ్చేటటువంటి దుష్ప్రభావాల వల్ల కానీ ఏ విధంగానూ ఏ గణన చేయనవలసిన పని లేదు. జాతకంలో కానీ గోచారంలో కానీ ఏ విధమైనటువంటి గణన చేయకనే ఏకాదశంలో ఉంటే మనకి శుభ ఫలితాన్ని ఇస్తాడు. అందుచేత ఈ కేతు వల్ల మనకు వచ్చేటటువంటి శుభ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అంటే, గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం వస్త్రమాల్యాది లాభం చ ఏకాదశగతో ఫణి. ఫణి అంటే ఇక్కడ రాహు అని చెప్పుకోవచ్చు, కేతు అని చెప్పుకోవచ్చు. ఈయన కనుక మనకి ఏకాదశి స్థానంలో ఉన్నట్టయితే ఇక గజ, గోవా ఇవన్నీ ఆ గుర్రాలు, ఏనుగులు అవన్నీ కూడా ఎప్పుడో కాలం నాటి వ్యవహారాలు అవన్నీ. అందుచేత ఇప్పుడు ఈ కాలానికి అవి ఏమీ లేవు కాబట్టి మనకి మనం ఉన్న వాహనాన్ని తీసుకుందాము. కొంతమంది ఇంకా గోవులు పోషిస్తూ జీవనం సాగించేటటువంటి వాళ్ళు వ్యవసాయ దేశం కాబట్టి చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ గుర్రాలు, ఏనుగులు ఇవన్నీ వాహనాలుగా ఉపయోగపడేటటువంటివి. అవి ఈ రోజుల్లో మనం పోషించలేము, అవి అసాధ్యమైనటువంటి పని, ఈ రోజుల్లో లేవు కూడా. కాబట్టి వాటికి బదులుగా మనం వాడుతున్నటువంటి వాహనాన్ని మనం పరిగణలో తీసుకోవాలి. మనం వాడేటువంటి వాహనం ఏదైనా మనకి అస్తమానం ఫ్రీక్వెంట్గా అంటే తరచుగా ఏదో రిపేర్లు రావటం, కొంచెం ఎక్కడికైనా దూర ప్రదేశాలకు వెళ్ళాలి అంటే బండి మీద ధైర్యం చాలకపోవటం, మధ్యలో ఎక్కడో ఆగిపోవటం, మన ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిణామాలు కూడా కొన్ని మనకి ఈ అటువంటివి ఏమి జరగకుండా మనకి శుభాల ఫలితంగానే జరుగుతూ ఉంటుంది. భోజన సౌఖ్యం కూడా బాగానే జరుగుతుంది. నూతన వస్త్రాల ప్రాప్తి, వస్తు ప్రాప్తి, కొత్త కొత్త వస్తువులు, పాత వస్తువులు అమ్మేసి కావచ్చు, ఇంతకుముందు మనకు లేనటువంటి వస్తువులు మళ్ళీ ఇప్పుడు కొనుక్కోవచ్చు. అంటే ఆర్థిక పరిస్థితి బాగుంటేనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ విధమైనటువంటి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు మనకి ఈ యొక్క ఏకాదశి స్థానంలో కేతు ఉండడం ద్వారా మనకి ప్రాప్తిస్తూ ఉంటాయి. ఇక చిన్న చిన్న గ్రహాల గురించి మనం ఏమీ చెప్పుకోవటం లేదు. అలాగే అందుచేత ఈ బాగలేనటువంటి గ్రహాల గురించి మాత్రం కొంచెము మనం చెప్పుకున్నటువంటి అనేక రకాలైనటువంటి మార్గాలు చెప్పుకున్నాం పరిష్కారంగా. జపహోమాదులు అవన్నీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఉంటాయి. ఏమీ లేనివాడికి ఇంకొక రకం ఉన్నది. పూర్తిగా ఏమీ లేనివాడు రోజు స్నానం చేసిన వెంటనే దేవుడి దీపం పెట్టినప్పుడు ఈ నవగ్రహ మంత్రాలు చదువుకోండి. ఆదివారం, శనివారం, నెలలో ఏదో ఒక వారంలో ఒక రోజు సెలవు ఉండనే ఉంటుంది. ఆ రోజు శుభ్రంగా గుడికి వెళ్ళండి, లేదు ఇంటి దగ్గరే కూర్చోండి. గుడికి వెళ్ళినట్టయితే 9 ప్రదక్షిణాలు చేయండి. ఒక 10 రూపాయలు ఒక నవగ్రహాలు నవధాన్యాలు తీసుకోండి, నవగ్రహాలు పాదాల దగ్గర వేయండి. అక్కడ ఉంటే అక్కడే మీకు నోటికి వస్తే సరే సరే, లేకపోతే అక్కడ బోర్డు ఉంటుంది, ఆ బోర్డు మీద చూసైనా సరే ఆ శ్లోకాలు చదువుకోండి. అవి వచ్చేస్తే ఒక నిమిషం పని, అవన్నీ చదువుకోండి శుభ్రంగా. అక్కడ దేవుణ్ణి ప్రార్థించండి, మీరు మీ యొక్క చెడు ప్రభావాన్ని తగ్గించండి.
మంచిగా ఉన్నటువంటి గ్రహాలు మీ యొక్క శుభ ఫలితాన్ని ద్విగుణీకృతం చేయండి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థించండి. ప్రార్థించిన తర్వాత మీకు అన్ని శుభాలే కలుగుతూ ఉంటాయి. ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. ఇది కేవలం రాశి ఫలితం మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. మీరు జాతక ఫలితంతో సరి చూసినప్పుడే మీకు కరెక్ట్ ఫలితాలు వస్తాయి. ఈ ఒకవేళ జపాలు అవి చేయించుకునేటటువంటి ఓపిక, శక్తి, ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు మీ ఊర్లో సరి అయినటువంటి వాళ్ళు దొరికితే సరే సరి, లేదా జాతక ఫలితాల గురించి కూడా మమ్మల్ని మీరు సంప్రదించవచ్చును. ఈ విధంగా మీరు ఈ వృశ్చిక రాశి వారు ఈ విధమైన శుభఫలితాలు పొందవచ్చు. ఒక్క నిమిషం అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చితే, నచ్చకపోతే అవసరం లేదండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. లేకపోతే బలవంతం ఏమి లేదండి. మీరు నొక్కడం ద్వారా మా ఇంట్రెస్ట్గా ఉండి మీకు అనిపిస్తే బాగుంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసేటటువంటి ముందు ముందు చేయబోయేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఇందులో కేవలం జ్యోతిష్యమే కాదండి, లలిత కళలకు సంబంధించి, సంగీతానికి సంబంధించి, శిల్పం, లలిత కళలను చెప్పేసి ఉన్నాయండి. 5 రకాల కళలు ఉన్నాయి. భరతనాట్యం కావచ్చు, ఇటువంటివి కూడా అప్పుడప్పుడు మేము పెడుతూ ఉంటాం. కేవలం ఈ జ్యోతిష్యం ఒకటే పట్టుకుని వాయించేది ఏమి ఉండదు. వీటితో పాటుగా ఇదేంటంటే మనిషికి, ప్రతి మనిషి కూడా ఆశాజీవి, ముందు ఏం జరగబోతుందని తెలుసుకోవాలంటే ఆత్రత, ఇవన్నీ కలగలిపి ఈ జ్యోతిష్యానికి ఇంత ప్రాముఖ్యత వచ్చింది. మొదట్లో మనం చెప్పుకున్నట్టుగానే చిన్నప్పటి నుంచి కూడా నేను కూడా రాశి ఫలాలు, వార ఫలాలు, దినఫలాలు అన్ని చూసినటువంటి వాడిని. నేను నిజంగా యథార్థానికి ఈ రాశి ఫలాలు చెప్పాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ పెట్టినటువంటిది కాదండి ఈ ఛానల్. కానీ అందరూ దీనికి క్రానిక్ అయిపోయి ఉన్నారండి, దీనికి అలవాటు పడిపోయి ఉన్నారు. మన అనుయాయులు కొంతమంది ఉంటారు కాబట్టి 20 సంవత్సరాల అనుభవంతో జరుగుతున్నటువంటి మన జ్యోతిష్యాలయం ఉంది నాది. దీన్ని అందరూ అలవాటు పడి నా వర్షంలో అందరూ అంతే సుఫలితాలు చెప్తారు, మిత్రులందరూ కూడా అందరూ మహాపండితులే, ఇందులో కాదనేది ఏం లేదండి. అయితే నా వర్షను వినాలి, నేను చెప్పే విధానం ఒక రకంగా ఉండొచ్చు, మా మిత్రులు చెప్పేది ఇంకో రకంగా ఉండొచ్చు. అంచేత సశాస్త్రంగా చెప్పడమే నా ధ్యేయం కాబట్టి అంచేత మీకు ఎవరన్నా వినాలనుకున్న వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శుభం భూయాత్తు. 2024 సంవత్సరం మీ అందరికీ శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ శుభం భూయాత్తు.